మీ డాడీ తీసుకొచ్చి మాట్లాడి అయిపోయింది కదా ఏంది కథ ఓకే ఎంత అయిపోయింది మాట్లాడేసిన ఇంటికి వైపు వండుకోండి అదే ఎన్ని సార్లు వస్తావరా నువ్వు

మీరు ఎట్లాంటి క్యారెక్టర్ అర్థమవుతుందా మేము చెప్పండి మీరు వాళ్ళకి వదిలేసి రండి మీరు వచ్చి మాట్లాడండి అప్పుడు

ఫ్యూ మినిట్స్ అయితే ఏంది మొన్న అయిపోయింది కదా మొన్న మీ డాడీ తీసుకొచ్చి మాట్లాడి అయిపోయింది కదా ఏందిది కథ ఓకే మొన్న అయిపోయింది కదా మాట్లాడినాం కదా చెప్పండి ఏంది మీ ప్రాబ్లమ్ ఏంది చెప్పండి మొన్న మొన్న వీళ్ళ ఫాదర్ వచ్చిండు మాట్లాడిండు అయిపోయింది కదా ఉన్న ఉన్న వచ్చి చాలా వల్గర్ గా మాట్లాడేసిండు అయిపోయింది అన్ని మాట్లాడేసుకుని అయిపోయింది మళ్ళీ ఈ రోజు మీరు మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక ఏంది అంతా మీ వాడు మంచి పని చేసిండీ తీసుకునిస్తారా ఫోన్ తీసుకొని మూడు మొన్న అయిపోయింది కదా మళ్ళీ మీ ఎవరో మీ హస్బెండ్ వచ్చి అయిపోయింది చేసిన పనులకు అదంతా అయిపోయింది మాట్లాడేసినా ఇంటికి వైపు అందుకోండి మళ్ళీ అదే నీకు ధమ్మాకు అర ఎన్ని సార్లు వస్తావు నువ్వు మంచి ચેતન કરેતન કરેતન કરો చెప్పింది నువ్వు సీరియస్ కాకు నేను సీరియస్ అయితే ఘోరంగా అయితే కొట్టుకుంటావు ఘోరంగా కొట్టుకుంటావు మా మమ్మీ

అయిపోయింది మేడం మీ ఆయన వచ్చి కొట్టలే మమ్మల్ని చె <mans> పక్క <mans> మాట్లాడు మంచి పని చేసి మంచి పని మళ్ళీ వచ్చారు మా వాడు ఏం చేస్తాడు మా తెలుసు మళ్ళీ ఎందుకు వచ్చినావు మరి మాయన వచ్చాడు మాయన వచ్చాడు అంటున్నావు

మీరు మాట్లాడాలనుకుంటే రాకుండా తీసుకొస్తే పెద్దలు ఎంత మంచి కట్టపని కొడతా అంటుండ్రు మమ్మల్ని కొడతా ఉంటుండే ఆయన కొడతా మీరు మాట్లాడితే మీ ప్రాబ్లం ఏంది అది చెప్పండి ముందు ఏంటంటే మీకు పిల్లలను మెన్షన్ రాలేదు ఇద్దరు అలాగే ఉన్నారు పెంచడం గురించి మా చెప్తున్నారేంటి మీరు చూస్తున్నారు ఎట్లా ఇట్లా మీకులు చేయా మేము చెప్పుకోండి మాకు కాదు

చేస్తారా చెయరా అంటే చేయమంటం నేను చెయమంటారా నేను చేయమను మీరు డిలీట్ చేయరు కదా సార్ మీరు ఏం పోలీస్ ఏదైనా పెట్టుకోంట్ పెడితే కొడుకుని లోపడ చేస్తాం ఏమైనా సరే ఏదైనా చూస్తున్నాం అడ్డ మాట్లాడు ఎంతవరకు నేను చూడలేదు తొక్కేసి నేను సరే మీర మీరు ఓరం ఏమైతారు సరే మీ కొడుకు సంగతి ఏమైనా ఉండని నేను చెప్తున్నా మీకు రైట్స్ లేదు కొట్టని మీ మేము తప్పు చేసినాం కొట్టినాం అర్థమైందా కొట్టకపోతుండే మీరు ఏ తల్లి ఊరుకోరు నేను అంటున్నా మీరు ఒక ఆడ మేనేజ్ ఇచ్చి మాట్లాడుతున్నా అంటే ఇక దాని తప్ప ఏం లేదు మీ డాడీ డాడీ ఎట్లా కొట్టిండు ఊరా ఏం తినిపిస్తున్నా అది ఎందుకు కొడతాడు వాడు ఏం చేసిండు వీళ్ళక్కకి తీసుకోయి సరే వీళ్ళక్కకి వీళ్ళకి పరిచయం లేవు ఫోన్ తీసుకో ఎట్లా గుంజుకుంటాడు కరెక్ట్ అది

అంకుల్ కొట్టడం వరు తినిపిస్తుంది అరే తప్పు లేదు అంటే ఒక మాట సరే నేను ఒక మాట నేను ఒక మాట తప్పు లేకుండా అలా ఇవన్నీ మాట్లాడుతున్నాను అసలు ప్లీజ్ అన్న వీడియో డిలీట్ చేయండి ఇవన్నీ వీడియో డిలీట్ చేయండి సమాధానం ఇష్టం ఇష్టం వచ్చిన వచ్చిన ఒక్కసారి నేను ఏమంటున్నా అసలు ఏం జరిగింది మీకు తెలుసా సగం సగం వచ్చింది నేను చెప్తా ఏం జరిగింది ఏం నా ముందట ఎప్పు ఏం ఏం చెప్పినావు నా ముందట వేరే ఫోన్ తీసుకొని అమ్మాయి చార్జ్ చేస్తే ఈ అమ్మాయి అనుకోని మనోడు ఈ అమ్మాయితో చార్జ్ చేసాడు తీసుకొచ్చి మాట్లాడమన్నా మాట చెప్తా మేమే రౌడీగా వాళ్ళం కాదు

చెప్తా సంగతి వీడియో డిలీట్ చేసి చెప్తున్నా చూడు మంచిగా చెప్పన్నా అమ్మే వచ్చిందని మెల్ల మాట్లాడుతున్నా మళ్ళా రివర్స్ మరి ఇదే ఇట్లా ఇట్ల మంచి కోపం వస్తుందా వీటి చె మీరు ఏం చేసారు అనేది మీరు మేము పిల్లలకు అది చేసినామని మీరు ఊరికొస్తారు ఆడ మీరు ఏం చేస్తా అంటారు అది చేసిన తర్వాత నేను ఏమంటున్నా నేనేమంటున్నా మీరు ఏం చేస్తా అన్నారో అది చేయండి దాని తర్వాత ఆడికి వచ్చినాక మేము మాట్లాడి అప్పుడు ఎట్లయినా మేమే గెలుస్తాం ఎందుకంటే మాది ఏం తప్పు లేదు కొరుతున్నావు ఎందుకుంటున్నాం ఆ రోజు అమ్మాయి వేరే అమ్మాయి అమ్మాయి గురించి కొట్టేసిన తప్పని తప్పని కొద్ది ఎవరు మీరు కూడా తప్పలేదు మేము தப்பு கேரகர் அர்த்தம் మేము ఎప్పుడు చెప్పండి వాళ్ళకు వదిలేసి రండి మీరు వచ్చి మాట్లాడండి రాళ్ళు ఉంటాం

మాట్లాడి తీసుకురండి మాట్లాడి అది అండి అంటే మీరు మీరు తప్పు చేస్తారు మీరు అట్లా చేయదు తల్లి ఉండి మీరు అట్లా ఆడపిల్లకి అట్లా జరుగుతే అది కొట్టిన ప్లాన్ మాట్లాడి అయిపోతే అరే కూడా అది కాదు ఈ వీడియో నువ్వు ఏం చేసినా మా ఇప్పుడు నువ్వు ఈ మొత్తం ఈ సినిమా మొత్తం సినిమా చూడు మాట్లాడి నాకుంటాడు చెప్పాలి నీకు వస్తుంది అరే పెద్ద అంటే మీరు చెప్పండి మీ మమ్మీని మమ్మీని తీసుకురాకు ఒక్కనే మీ డాడ్ నీరు తీసుకురా మీ డాడ్తో మాట్లాడదా అదే అదే అద మీ డాడ్తో మాట్లాడేది ఉంది